Kalyan గారి బర్త్డే ఆ సెలబ్రేషన్స్ ఆ హడావిడిలో ఉండాలా, లేదా ఒక పక్క విజయవాడలో మన వరద బీభత్సం, చాలామందికి తిండి లేని పరిస్థితి, పవర్ లేదు, ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ప్లీజ్ మీరు ఏదైతే మీకు నచ్చిన పొలిటికల్ పార్టీ, మీకు నమ్మకంగా అనిపించిన పొలిటికల్ పార్టీ కానీ, ఏదో ఒక ఎన్జిఓ వ్యవస్థ కానీ, వాళ్ళకి ఎంతో కొంత సహాయం మనీ డొనేట్ చేసి, అది మనీ అయినా అవనివ్వండి, గ్రాసరీస్ అయినా అవనివ్వండి, మీకు నచ్చినటువంటి లేదా మీరు చేయగలిగిన సహాయం మీరు చేసి మానవత్వాన్ని చాటుకుంటారు అని ఆశిస్తూ, నాకు నమ్మకంగా అనిపించే నా janasena పార్టీ మీరు కూడా విరాళం ఇవ్వాలి అనుకుంటే కనుక నేను janasena పార్టీ వెబ్సైట్లోకి వెళ్ళాను. అక్కడ నాకు కనిపించినటువంటి బ్యాంక్ డీటెయిల్స్ నేను యాడ్ చేసుకోవటం జరిగింది. అకౌంట్ నెంబర్ యాడ్ చేయంగానే నాకు janasena పార్టీ అని కనిపించింది. ఆల్రెడీ యాడ్ చేసుకుని పెట్టుకున్నానండి. సో నాకు చేతనైన సహాయం ఒక టూ థౌజండ్ రూపీస్ నేను డొనేట్ చేస్తున్నాను. ప్లీజ్ ఇలాంటి సమయంలో పార్టీలకి అతీతంగా మీకు నచ్చినటువంటి మీకు నచ్చినటువంటి పార్టీకి ఎవరైతే కరెక్ట్గా సహాయం చేస్తారు అని మీకు అనిపిస్తుందో, అది వైసీపీ పార్టీ అవనివ్వండి, టీడీపీ అవనివ్వండి, బీజేపీ అవనివ్వండి, janasena అవనివ్వండి, మన సహాయం మనం చేద్దాం. ఆపదలో ఉన్న వాళ్ళకి మనం ఆదుకుందాం. వన్స్ అగైన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ప్రజలందరూ బాగుండాలి. ఈ వరద సమస్య నుంచి త్వరగా అందరూ బయటపడి వారి రోజువారీ పనుల్లో మళ్ళీ వాళ్ళు బిజీగా ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. జై హింద్.